కేటాయిస్తున్నారు అమ్మయ్య. కంపల్సరీ వెళ్ళమ్మయ్య సైకిల్ గుర్తుకి. ఎంపీ కొట్టి ఎమ్మెల్యే కొట్టి అమ్మయ్య.
సైకిల్ గుర్తు కోటైందక్క.
అక్క రమ్మను లేదా పెద్ద
రాండిమా, వస్తాను.
అక్క నమస్తే అమ్మయ్య, బాగున్నారక్క? సైకిల్ గుర్తు కోటేయాలమ్మయ్య, ఎంపీ కొట్టి ఎమ్మెల్యే కొట్టి. మనకు ఆడవాళ్ళకి ప్రయాణం ఆర్టీసీ బస్సు ఉచితం, మూడు సిలిండర్లు వస్తాయి, నాలుగు వేల రూపాయలు పింఛను వస్తుంది. చంద్రబాబు వస్తాను. మన రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సీఎం కావాలా, ఇక్కడ మన దగ్గుబాటి వెంకటేశ్వర అన్న ఎమ్మెల్యే కావాలమ్మయ్య. సైకిల్ గుర్తు రెండు ఓట్లు వేయలేక ఏంటమ్మయ్యా? అక్క నమస్తే అక్క, సైకిల్ గుర్తు ఓటు వేయాలమ్మయ్య. పింఛనే నాలుగు వేలు, ఆడవాళ్ళకి ఆర్టీసీ బస్సు ఉచితము. సైకిల్ కొట్టు రెండు ఓట్లు వేయాలమ్మయ్య.
ఎంపీకి ఎమ్మెల్యేకి ఏందక్క?
సరే అమ్మయ్య.
వాడు రారు.
సరే సరేలమ్మయ్య. ఓకే సరే నమస్తే అమ్మా.
సైకిల్ గుర్తు కోటేయండి మా.
ఎంపీ కొట్టి ఎమ్మెల్యే కొట్టి అమ్మయ్య. భయ్ నమస్తే, బాగున్నారా? అమ్మయ్య సైకిల్ గుర్తు కొట్టేయండి. మేము రెండు ఓట్లు వేయలేక ఎంపీ కొట్టి ఎమ్మెల్యే కొట్టి. మన రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు సీఎం కావాలా. ముస్లిం మైనార్టీకి సపరేట్గా ప్యాకేజ్ ఇస్తారమ్మయ్య. ఇంతకుముందు ఏ విధంగా ఆ విధంగా చేస్తారమ్మయ్య.
మర్చిపోతాను.
ఇట్లా ఆపాకబ్బా ఈసుందా సైకిల్ గుర్తు ఓటు వేయలేవయ్యా?
సైకిల్ సైకిల్
రక్లే రక్లే. సైకిల్ గుర్తు ఎంపీ కొట్టి ఎమ్మెల్యే కొట్టుగా మీరు రెండు ఓట్లు వేయాల కంపల్సరీ. పిల్లలు అభివృద్ధి చెందాలంటే పిల్లలకి ఎంతమంది మా పిల్లలు ఎంతమంది ఉన్నారు పిల్లలు?
ఐదు. ఈ పాప ఒకటి.
ఒక నెల పదహైదు వేలు నీకు నీకు నెల పదిహేను వందల రూపాయలు వస్తుందమ్మా. నెలకు పదిహేను వందలు ఆర్టీసీ బస్సు ఉచితం, మూడు సిలిండర్లు ఉచితంగా వస్తాయి. యాభై ఏళ్ళ కంటే అక్క యాభై ఏళ్ళు లేవులే. నెలకు పదిహేను వందలు అభివృద్ధి పద్దెనిమిది అదే పద్దెనిమిది దాటితే నీకు పదిహేను వందలు వర్తిస్తుందమ్మయ్యా. ఏలాక అదే నాలుగు వేలు పింఛను వస్తుంది. ఏలే నువ్వు నువ్వు వృత్తిగా నిలబడిన ఆరు వేల రూపాయలు పింఛను ఇప్పిస్తాం నీకు వికలాంగ కింద.
మర్చిపోద్దు కదా. పోతే.
ఏం పెద్దా కంపల్సరీ సైకిల్ గుర్తు ఒకటే పెద్దా సైకిల్ గుర్తుకు ఒకటి వేయాలమ్మయ్యా. ఎమ్మెల్యే ఒకటి ఎంపీ ఒకటిమ్మా. ముస్లిమ్స్కి సపరేట్గా ప్యాకేజ్ ఇస్తారమ్మయ్య. ముస్లిమ్స్ మన సోదరులంతా టీడీపీకి సపోర్టు. కంపల్సరీ ఎమ్మెల్యే ఒకటి ఎంపీ ఒకటి అమ్మయ్య. అన్న చెప్పండిగా. నమస్తే ఎమ్మెల్యే ఒకటి ఎంపీ ఒకటి.
అందరికీ వేస్తాము. ఇచ్చేసి ఫస్ట్ ఇచ్చేస్తే వేస్తాము.
నువ్వు ఓటు వేస్తే ఒకటో తారీఖు పింఛ ఓ మళ్ళీ నాలుగు వేలు పింఛన్ ఇస్తా లేదా?
చేసినాము ఎవరికో ఎవరికెవరో
మూడు cylinder free, R T C bus free. నువ్వు ఆంధ్రప్రదేశ్ ఎక్కడ తిరుగు.
అయ్యో చెప్పేది చెప్పండి.
ఇప్పుడు ఆమె మనం ఇచ్చినారు కదమ్మా.
ఈరోజు ఎనిమిదో వార్డులో ఎమ్మెల్యే అభ్యర్థి దగ్గుబాటి ప్రసాద్ గారికి, అదేవిధంగా అంబికా లక్ష్మీనారాయణ అనంతపురం పార్లమెంట్ ఎంపీ గారికి ఇన్ డోర్ టు డోర్ తిరుగుతూ ప్రచారం చేస్తున్నాము. మన కులాయప గౌరీ కస్టార్ ఇన్ఛార్జీలు ఆధ్వర్యంలో, మా కులాయప ఆధ్వర్యంలో చేస్తున్నాము. గౌరేక డోర్ టు డోర్ ఎక్కడ పోయినా ప్రతి ఒక్కరూ మేము వేసే మాకు చంద్రబాబు నాయుడు సీఎం కావాలి, ఆయనకే ఓటేస్తామని ప్రతి ఒక్కరూ ఆశీర్వదిస్తున్నారు ఆయనకి. అదేవిధంగా పదమూడు జరిగే ఎలక్షన్లో అత్యధిక మెజారిటీతో మన అనంత అనంతపురం ఎమ్మెల్యే అభ్యర్థి దగ్గుబాటి వెంకటేశ్వర గెలుస్తాడు. అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ గారు గెలుస్తారు. అదేవిధంగా మన రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు గారు కానీ సీఎం కావాలని ప్రతి ఒక్కరూ కోరుకున్నారు. అదేవిధంగా అవుతాడు. మన బీసీలకి పెద్దపీట వేసిన ఘనత ఎవరు తప్ప అంటే ఒక తెలుగుదేశం ప్రభుత్వం నాయుడు ప్రభుత్వం హయాంలో జరుగుతుంది. చంద్రబాబు నాయుడు సీఎం అయితేనే మన రాష్ట్ర అభివృద్ధి, బీసీలకు పెద్దపీట వేసిన వ్యక్తి ఎవరప్ప అంటే చంద్రబాబు నాయుడు గారే ఈ సభను తెలియజేస్తున్నారు. అదేవిధంగా అనేక కొత్త వ్యక్తి అని మా ఎమ్మెల్యే అభ్యర్థి కొత్త వ్యక్తి అని అనేక విధంగా ఆయన ఓడించడానికి ఎన్ని ఏమి విశ్వప్రయత్నాలు చేసినా ఆయన అతిపెద్ద మెజారిటీతో గెలవబోతున్నాడు. ప్రతి ఒక్క సొందు సొందు తిరుగుతున్నా, డోర్ డోర్ తిరుగుతున్నాం కాబట్టి మాకు అర్థమవుతుంది. ఏ ఊరు చూసినా ఉప్పు మిరపకాయ పెరిగిపోయాయి. ఒక మా మా ఏరియా అంతా కార్మికులు ఉండే ఏరియా. పొద్దున పోతే కూలి పోలా, సాయంత్రం పోతే కనీసం ఇప్పుడు రేట్లు పెంచాడు. ముందు రేటు ఆ ముందుగా లిక్విడ్ అమ్ముతున్నాడు. ఆ తాగడం వల్ల అనారోగ్యాల పాలయ్యి హాస్పిటల్ బిల్లు కట్టలేకపోతున్నారు, పనులు చేసుకోలేకపోతున్నారు. అదేవిధంగా కార్మికులకు అంతా ప్రతి ఒక్కరు బేల్దారి పని చేసేవాళ్ళు ఇక్కడ ఉండే తాపీ మేస్త్రీలు, వాళ్ళకి ఇసుక లేక ఒక రోజు పోతే ఒక రోజు పని లేక ఇబ్బందులు పడతారు. ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇప్పటికైనా బుద్ధి చెప్పుదామని చెప్తున్నారు. ప్రతి ఇంటికి పోతే ఇప్పటికైనా బుద్ధి చెప్పి ఆయన గద్దె దింపుదామని చెప్తున్నారు. ఒక్క ఛాన్స్ అని వచ్చిన జగన్మోహన్ రెడ్డి మన ఆంధ్రప్రదేశ్ నాశనం చేశాడని ప్రతి ఇంటికాడ పోయినా అదే మాట చెప్తున్నారు డోర్ టు డోర్.
నమస్కారము, నా పేరు కుల్లాయప్ప, ఎనిమిది డివిజన్ యూనిట్ ఇన్ఛార్జ్. ముఖ్యంగా మా మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు మా కోసం డివిజన్లో వచ్చిన దానికి. నేను ఒకటే చెప్తున్నాను, ఈరోజు ఇంటింటి డోర్ డోర్కి తిరుగుతున్నాము, ప్రజల నుంచి సూపర్ సిక్స్ పథకాల గురించి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాము. మంచి రెస్పాండ్ ఉంది. అలాగే డివిజన్లో అనేక సమస్యలు ఉన్నాయి. అయ్యా అన్న మాకు కరెంటు బిల్లు ఎక్కువ వచ్చింది, అన్న మాకు ఇంటి గుర్తు ఎక్కువ వచ్చింది, అన్న ఈ సమస్య ఆ సమస్య అని ప్రతి ఒక్కరు సమస్యలు చెప్తున్నారు. అలాగే ఈ సమస్యలన్నీ తీసుకువెళ్ళి ఇప్పుడు అభ్యర్థి అయిన దగ్గుబాటి ప్రసాద్ దగ్గరికి తీసుకువెళ్ళి ఎంత త్వరగా అయితే అంత త్వరగా దీన్ని ఆయన ఎమ్మెల్యే అయినాక పరిష్కారం చూపుతాడని మేము ఆశిస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు వైఎస్ఆర్ ఉన్నారు, వాళ్ళ కార్పొరేటర్లు ఈ వాలంటీర్ వ్యవస్థనంతా బలవంతంగా రాజీనామా చేపించి వాళ్ళ క్యాన్వాసులు తిరుపుకోవడం జరుగుతున్నది. అది మంచి పద్ధతి కాదు. ఎందుకు చెప్తున్నామంటే వాళ్ళ జీవితాలతో చెలగాటలాడుతున్నారు. మీరేం వాలంటీర్లు కూడా ఏమి అబ భయపడకండి, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక మీరే ఆ జాబుల్లో ఉంటారు, మీకు ఒక్కొక్కరికి పదివేలు జా పదివేలు శాలరీ ఇస్తానని చంద్రబాబు నాయుడు చెప్పాడు. అలాగే డివిజన్లో ప్రతి ఒక్కరు వెల్ వెళ్తుంటే వాళ్ళు ఒకటే మాట చెప్తున్నారు, నాయన ఈ ఐదేళ్ళు మేము నరకం అనుభవించినాం నాయన, ఇంకా చాలు, మేము తెలుగుదేశం ప్రభుత్వానికి ఓటేస్తాము, అభివృద్ధికే మేము ఓటేసేది నాయన, ఇంకా చాలు నాయన, ఏమైనా అంటే మాకు రెక్కాడితేనే డొక్కాడే పరిస్థితి, ఏదో రెండు వందలు మూడు వందలు కూలు వస్తే నిత్యావసర ధరలు ఆకాశానికి అంటాయి, ఎలా బతికేది నాయన ఈ ఆయన ప్రభుత్వంలో, ఇంకా నాయన ఇంకా ఈయన సెలవు, ఇంకా బా ఈయన జరగాల్సిండేది జగన్మోహన్ రెడ్డి. ఎంత త్వరగా పదమూడో తారీఖు వస్తుంది ఆ ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఎనిమిదో డివిజన్లో ఇంటింటికి డోర్ టు డోర్ టు తిరుగుతున్నాము, ప్రజలు మంచి స్పందన ఉంది. అదే కొంతమందికి పింఛనీళ్ళు బా తీసేశారు, వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, నీళ్లు రారా, ఏ ప్రతి ఒక్కవి సమస్యలే. అభివృద్ధి చేసినారంటున్నారే, ఈ రెండు వేల పద్నా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మీరు ఏం అభివృద్ధి పని చేసినారు? మీరు చేసిందల్లా ఒకటే, అవ్వకి తాతకి కొట్లాట పెట్టినారు, అవ్వ పింఛని పీకి తాతకి ఇచ్చినారు, తాత పింఛని పీకి అవ్వకి ఇచ్చినారు, వాళ్ళిద్దరికి కొట్లాటలు పెడుతున్నారు. ఇంకా తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ప్రతి ఒక్కరికి సమానంగా పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఒక్క మహిళకి పద్దెనిమిది వందల రూపాయలు పదహైదు వందల రూపాయలు ఇస్తాము. అలాగే ప్రతి ఒక్క ఇంటికి మూడు సిలిండర్లు, నాలుగు వేల రూపాయలు పింఛని, ఇల్లు లేని ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మకు రెండు సెంట్లలో స్థలం ఇప్పిస్తామని. మా డివిజన్లో అన్న నిరుపేదలు చాలా మంది ఉన్నారు, రెక్కాడితేనే డొక్కాడే పరిస్థితి. అలాంటి వాళ్ళకి ప్రతి ఒక్కరికి మేము దగ్గర ఉండి ఈ రాజకీయంకి విలువ ఉండాలంటే వాళ్ళు నిరుపేదలు ఎవరెవరు ఉంటారో వాళ్ళకి రెండు సెంట్లు స్థలం ఇప్పించి వాళ్ళ సొంతింటి కళ నిజం చేయాలని, అది తెలుగుదేశం పార్టీనే సాధ్యమని ఈ మీడియా మిత్రం ద్వారా అందరికీ తెలియజేస్తున్నాను. ఉంటామన్నా. మాది ఎనిమిదో డివిజన్, నా పేరు కుల్లాయప్ప, నేను యూనిట్ ఇన్ఛార్జ్. ఈరోజు క్యాన్వాస్లో బూత్ ఇన్ఛార్జ్లు గౌరెక్క, మహేష్ వీళ్ళంతా పాల్గొని బాగా విజయవంతంగా చేస్తున్నారు. పదమూడవ తారీఖు ఎలక్షన్లు అయిపోయినాక కౌంటింగ్ రోజు మీతో మళ్ళా కలుస్తాము. ఆ విజయంలో మీరు కూడా పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాను. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
Booth incharge
మీరు ఇట్లా ప్రచారంలో పోతున్నారు కదా, స్పందన ఏ విధంగా వస్తుంది ప్రజల నుంచి?
ప్రసారానికి పోతాను.
బాగా వస్తుంది
బాగా వస్తుంది.
ఉమ్.
తెలుగు.
మీకే వేస్తాము ఓటు, మాకు మాకు ఈ సైకు పోవాలని వేస్తున్నారు.
ఎందుకు వేస్తామంటున్నారు?
జగన్ మాకేం చేసినాడు, మాకంతా అన్ని రేట్లు ఎక్కించినాడు, మేము ఏం చేయాలా అని అంటున్నారు.